నా ప్రాణానికి ప్రాణమైన మన ప్రభుని యేసుక్రీస్తు పాదాలకు వందలాదిగా, వేలాదిగా, లక్షలాదిగా, కోట్లాదిగా నా శిరస్సు వంచి మన ప్రభుని యేసుక్రీస్తు పాదాలకు వందనించుకుంటున్నాను. మన ప్రభుని యేసుక్రీస్తుకి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. ఆమేన్ అనే మాట నోటితో చెప్పండి భక్తులారా. ఈ మధ్య చాలామంది ముక్కుతో చెప్తున్నారు. గారులు కింద ఉన్న అయ్యగారులందరికీ ఎంతో కష్టపడి ఏజెన్సీ ప్రాంతంలో ప్రాణాలు బలిపెట్టి యేసయ్య మాటలు నశించిపోతున్న ఆత్మల కొరకు మీరు పడుతున్న ప్రయాస, ప్రభునందు మీ ప్రయాస వ్యర్థం కాకుండా బహుగా ఫలించునుగాక. మన భారతదేశంలో ఉన్న ఎన్నో అడవుల్లో భద్రాచలం దగ్గర కుంట అనే దగ్గరలో 4 రాష్ట్రాలు కలిసిన అడవులు ఉన్నాయి. ఈ అడవిలో కోయ దొర జాతులకి చెందినవాడు నేను. ఇప్పుడు పక్కా క్రైస్తవుడిని. చప్పట్లో. పట్టణాల్లో, నగరాల్లో ఉన్న ధనికులైన కొంతమంది డబ్బులు ఎక్కువై, ధనం ఎక్కువై అదేం చేసుకోవాలో తెలియక జల్సాగా, ఆనందంగా, సంతోషంగా తాగుబోతులై, తిరుగుబోతులై, రౌడీలై, గూండాలై, వ్యభిచారులై అడవులు ప్రవేశించి ప్రభుత్వ చట్ట వ్యతిరేకంగా అడవులు, అడవి సంపద, జంతు సంపద దోసుకెళ్ళిపోవడం కాకుండా అడవులో కనబడినటువంటి గిరిజన మా ఆడపిల్లల్ని, భద్రాచలంలో ఆడపిల్లల్ని అతి దారుణంగా పాడు చేసి చంపేసే రోజులే. ఆ రోజుల్లో మా అడవిలో ఉన్న ఆడపిల్లల్ని కాపాడుకోవటం కోసం నా తండ్రి, మా కుల పెద్దలు నాకు ముందుగా సావకుండా అడవిలో ఉన్న మందులు, అమూల్యమైన మందులు నాకు త్రాగించి, పాములు గరిచిన విషం తాగినా సావకుండా ముందుగా అడవుల మందులు తాగించి, ఆ తదుపరి మా ప్రాంతంలో ఉన్న భయంకరమైన కొన్ని పాముల విషయాన్ని నాకు త్రాగించి నా ఒళ్ళంతా విషపూర్తిగా మార్చేశారు. విషపూర్తిగా మారి నేను నా చేతిగోలతో ఎవరిని గిలినా, మా ఆడవాళ్ళ మీదకి ఎవరిని వస్తే నా చేతిగోలతో ఎవరిని గిలినా, నా నోట్లో పాలతో ఎవరిని కరిసినా వెంటనే చచ్చిపోయేవారు. ఇప్పుడు కాదు, మీరు కంగారు పడకండి, నేను చెప్పేది ఎప్పుడు జరిగిన సంగతి చెప్తున్నా. ఒక సభలో లాగా చెప్తుంటే ఒక ముసలం బైబిల్ తీసుకుని పారిపోయింది.
ఏడుకొద్దాను ఏడుకో సాపకొద్దాను అని. అమ్మా ఇప్పుడు జరిగింది లేరా, భయపడక, ఎప్పుడు జరిగింది. ఆ అంజుడు లేచి కూర్చుంది కొంచెం. లాస్ట్లో అలా జరుగుతున్నప్పుడు ఆ విషపు రోగం ఎక్కువై చచ్చిపోయే పరిస్థితి నాకు వచ్చింది. ఇక అయిపోయింది నా పరిస్థితి. ఎన్ని మందులు వాడినా. నా అసలు పేరు మీసాల గురప్ప, మా నాన్న పేరు ఆంభూతంకన్నా, మా మామ పేరు దొన్నపోతలరయ్య, ఇంకొక మామ పేరు బరిగొడ్లు సాంబయ్య, మా మేనత్త పేరు ఏనుగులు గంగమ్మ. ఈ ఆంబోతులు దున్నపోతులు మీసాల మా ఇంటి పేర్లు కాదు, అవి ముద్దు పేర్లు అంటే ఎంత మంచి బొందు పేర్లే. నా తండ్రి ఆంబోతంగన క్షుద్ర మాంత్రికుడు, ఇక్కడలాగా పిచ్చ మాంత్రికుడు కాదు. మీరు ఎక్కడ గురించి భయపడుతున్నారేమో. తెలుగు రెండు రాష్ట్రాల్లో ఆంబోతంగన తెలియని మాంత్రికుడు లేడు. భయంకర క్షుద్ర మాంత్రికుడు మన ఆంబోతంగన్న. ఆయన ఎలాంటి క్షుద్ర మాంత్రికుడు అంటే దెయ్యాలు రమ్మంటే వచ్చే పమ్మంటే పోయాయి. కల్లో కాదు, దర్శనంలో కాదు. నా రెండు కళ్ళతో నేను దెయ్యం చూశాను. మీరు నమ్మండి నమ్మకపోండి. అలాంటి మాంత్రికుడు, అలాంటి మందులు, అలాంటి మంత్రశక్తులు నా మీద అడవులు మందులు ఎన్ని ప్రయోగించినా నా రోగం తగ్గకపోగా ఎక్కువైపోయి చచ్చి మూడు అప్పటికే ఇతర హైదరాబాద్లో హాస్పిటల్ తీసుకెళ్ళి ఇక ఎక్కడ నా రోగం తగ్గగా చచ్చిపోయే క్షణములో చక్కని యేసయ్య నాకు దొరికాడు. అయ్యగారు కొడుతున్నప్పుడు, నేను కొడుతున్నప్పుడు, ఆయన కొడుతున్నప్పుడు మీరు అందరూ సప్పట్లతో సప్పట్లు అంటే ఈ రెండేళ్ళు కాదు, గట్టిగా సప్పట్లు కొడుతూ నోటితో ఏసయ్యా ఏసయ్యా అనండి. మన మగవాళ్ళంటే నాకు చాలా ఇష్టం. మన మగవాళ్ళంటే నాకు చాలా ఇష్టం. ఎందుకు ఇష్టం అంటే ప్రపంచంలో మహిళా సంఘాలు ఉన్నాయి కానీ మనకు ఒక్క మగ సంఘం ఉందా? వంటకి మీసాలు ఉన్నాయి కానీ సంఘాలు లేవు. కాబట్టి ఏసే సంఘంలో చేరిపోదాం. దేవునికి స్తోత్రం. అమ్మా, 84లో ప్రభు స్వస్థపరిచాడు. 89 వరకు చదువు, చిన్న ఉద్యోగం కూడా వచ్చింది నాకు. నా అంత చదువుకున్నాడు ఈ ప్రపంచంలో ఎవరు లేరు. నేను బాగా చదువుకున్నాను. 17-18 సంవత్సరాల వయసులో యేసు ప్రభు నన్ను స్వస్థపరిస్తే, యేసు ప్రభు బాగు చేసినందుకు చర్చికి వెళ్ళాలా వద్దా? నోటితో చెప్పండి, ముక్కుతో కాదు. నువ్వు నుంచున్నావు ఎందుకయ్యా, కూర్చోయ్యా. అచ్చో మా మేనమామ దున్నపోతే రాకుండా కూర్చో.
వెళ్ళాను. 84వ సంవత్సరంలో 18 సంవత్సరాల వయసులో ప్రభు నన్ను స్వస్థపరిచిన తర్వాత నేను చర్చికి వెళ్ళాను. నా జీవితంలో తొలిసారిగా యేసయ్య చర్చిలో అడుగు పెట్టగానే పరలోక ఆనందాన్ని పొందుకున్నాను. అయ్యగారు పాటలు, ప్రార్థనలు, సాక్ష్యాలు, వాక్యాలు, పాటలు, నల్ల పుస్తకం తీసుకున్న అయ్యగారు, అదే ఫస్ట్ బైబిల్ చూడ్డా నేను. మా పాస్టర్ని అడిగాను, అయ్యగారు ఇది ఏంటని. ఇది బైబిల్ పరిశుద్ధ గ్రంథం, 40 మంది మహాభక్తుల ద్వారా యేసు ప్రభు సాక్షాత్తుగా రాయించినటువంటి ఒక అద్భుత బైబిల్ గ్రంథం ఇది. మా పాస్టర్ గారిని అడిగితే ఇది బైబిలు సాక్షాత్తుగా దేవుడే 40 మంది భక్తుల్లోకి వెళ్ళి ఆయన ఆలోచనతో రాయించిన బైబిల్ గ్రంథం ఇది. ఈ బైబిలు ఇది యేసేదని చెప్పాడు. నాకెంటనే ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన పేరే యేసు ప్రభు నన్ను రక్షించిన నా యేసయ్యే ఈ బైబిల్ రాసుంటే ఖచ్చితంగా నా గురించి కూడా ఇది రాసుంటాడు. ఎవరో చదివితే అంటాం కాదు, నా చెవులతో నా కళ్ళతో నేను చదవాలని ఆశ కలిగింది. బైబిల్ చదవాలని ఆశ కలిగింది నాకు. బైబిల్ చదవాలంటే నాకేమొచ్చి ఉండాలి? నేను ప్రశ్న వేస్తాను, చెప్పండి సమాధానం. చదువు రావాలంటే నేను ఎక్కడికి వెళ్ళాలి? 18 సంవత్సరాల వయసులో నేను సిగ్గుపడకుండా బైబిల్ చదవాలని ఆశతో సిగ్గు లేకుండా సిగ్గుపడకుండా బైబిల్ ఈ పలక బలపం తీసుకొని 1వ తరగతిలో కూర్చున్నాను. నన్ను చూసిన 1వ తరగతి పంతులమ్మగారు దున్నపోతులాగా ఉన్నాడని 3 రోజులు బడికి సెలవు పెట్టింది. నేను వెళ్ళి టీచర్లు కాలు పట్టుకున్నాను. వాళ్ళందరూ హిందూసే, ప్రభు అంటే తెలియదు వాళ్ళకి. అయ్యా నాకు ఉద్యోగం కోసం కాదు, నేను నా యేసే రక్షించాడు, నా ప్రభువు నన్ను రక్షించాడయ్యా, మరి ఆ బైబిల్ చదవాలి, అందుకే నేను చదువుకుంటానన్నా. ఏ దేవుడైతేలే బాబు నిన్ను బాగు చేశాడుగా చదువుకోమని పెద్దోడిని 1 నుంచి 3, 3 నుంచి 5, 5 నుంచి 7 అలా తోసుకుపోయారు. 3 సంవత్సరాలకి 7 చదువుకున్నాను. 7వ తరగతి అప్పుడు నేను. ఇప్పుడు 10th class ఎలాగైతే పబ్లిక్ పరీక్షలు ఉన్నాయో ఆ రోజుల్లో 7th క్లాస్లో కూడా పబ్లిక్ పరీక్షలు ఉన్నాయి. రాశాను, కష్టపడి రాశాను. 7వ తరగతి 6 సబ్జెక్టులు నేను రాసిన రైటింగు ఆ దిద్దే భక్తులకు అర్థం కాక 6 సబ్జెక్టులకి పెట్టారు 0. ఒక్క సబ్జెక్టుకి ఒక్క మార్కేల మహానుభావులు. చదువులో 0, కులంలో 0, ఎత్తులో 0, రంగులో అందలో అన్నిట్లు 0 కానీ ఈ 0కి విలువ లేదు. విలువ లేని 0 పక్క మట్టి నెంబర్ 1గా యేసు నా పక్క నిలబడి ఈ 0కి విలువ తీసుకొచ్చాడు యేసయ్య. దేవునికి స్తోత్రం.
నేను ఒక్కడే సున్నాగాడినా, మీరందరూ నెంబర్ 1ల మీరు ఏమో చెప్పండి. సున్నాలకే సున్నాలైన మీ పక్కన యేసయ్య నిలబడబట్టి దేవదూతల్లాగా దేవదూతల్లాగా ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఎలాంటి బ్రతుకులు మన బ్రతుకులు. 1 సమూయేలు 2వ అధ్యాయము 7వ వచనంలో ఒక చక్కని మాట ఉంటుంది. త్వరగా చదవండి. చదివితే, దరిద్రులను అధికారులతో కూర్చుండు పెట్టే దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. నేను ఒక దరిద్రుని, తెలుగు కూడా రాదు, లాపాతేపా దేపాల భాషలు తప్ప. అడవి పూర్తిగా అడవి మనిషిని, కోయ దొరలో బతికినవాడిని. భారతదేశంలో 18 రకాల వెనకబడిన, పూర్తిగా వెనకబడిన జాతుల్లో భాషల్లో 10 రకాల భాషలు కలిగి, అడుగు భాషలు కలిగి వాక్యం చెప్తూ సాక్ష్యం చెప్తూ పాటలు పాడగా 3000 మంది భయంకరుడు మనుషులు యేసయ్య నమ్ముకున్నారు. దేవుని స్తోత్రం. కీర్తన 113:8లో పెంట కుప్పల మీద నుండి దీనులను పైకెత్తేవాడు. 1 కొరింథీ 1 నుంచి 1 అధ్యాయము 26 చెబితే, ఆ జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి అజ్ఞానులను, వెర్రోల్ని, పిచ్చోల్ని, నీచుల్ని, దరిద్రులను యేసయ్య ఎన్నుకొని వాడుకుంటున్నాడు. నేను చదివింది 7వ తరగతి, అట్రపల పెళ్ళిపోయాను. నాతో చదువుకున్న క్లాస్మేట్, అన్న గుర్రప్పన్న నువ్వు అడుగు మనిషివి, నీకు తప్పనిసరి గవర్నమెంట్ జాబ్ ఇస్తారు, అప్లై చేయమన్నారు. నాకు నవ్వు వచ్చింది, నాకెందుకు ఇస్తారని. అప్లై చేస్తే నెల తిరగకముందే నాకు స్టేట్ బ్యాంకులో విజయవాడలో జాబ్ వచ్చేసింది. ప్రభు చెప్పాడు, జాబు కోసం కాదు బతికించుకుంది నేను, నా సేవ కొరకు వదిలి నా సేవ చేయమన్నాడు. జాబును వదిలి 90 నుండి పరిపూర్ణమైన సేవకుడుగా ఈ భారతదేశంలో ఒక్క జమ్మూ కాశ్మీర్ తప్ప ఇండియా మొత్తం తిరుగుతూ ఒక మీడియాని ఆదాయం చేసుకోలేదు. నాకిచ్చిన వాగ్దానాలు మార్కు సువార్త 16:15 ప్రకారముగా సర్వలోకమునకెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించు. అపోస్తుల కార్యములు 1:8 ప్రకారముగా భూదిగంతల వరకు నేను ఆ సాక్షిగా జీవించమన్నా ఆ వాక్యముల ద్వారా, ఆ వాగ్దానాల ద్వారా ఆనాటి నుంచి ఈనాటి వరకు 38 సంవత్సరాలు నా పరిసరలో భారతదేశంలో ఈ దీనుడు సాక్ష్య సువార్త ద్వారా కోట్ల మంది యేసు ప్రభు నమ్ముకున్నారు. దేవుని స్తోత్రం.
ఇలాంటి చిన్న కుగ్రామాలు, పంచాయతీలు, మండలాలు, నగరాలు, పట్టణాలు, జిల్లాలు, రాష్ట్రాలు, దేశాలు, అనేక ప్రాంతాలకి ఒక్క మీడియా మీద ఆధారపడకుండా యేసయ్య మీద, ఆయన వాగ్దానం మీద ఆధారపడి పరిచర్య చేయగా లక్షల మంది ప్రభు నమ్ముకున్నారు, కోట్ల మంది సువార్త విన్నారు, లక్షల మంది ప్రభు నమ్ముకున్నారు. ఈ 38 సంవత్సరాల నా సేవ పరిసరలో ఇప్పటికీ నా చేతులతోని, ఇతరులు ఎంతమంది తెలియదు కానీ నా చేతులతో 40,000 మంది పైకి చుండ బాప్తిసాలు. దేవునికి స్తోత్రం. క్రీస్తు కృప అనే చిన్న మినిస్ట్రీ తరపున తెలుగు రెండు రాష్ట్రాల్లో 30 సంఘాలు కలిగి, సేవకులను కలిగి పరిచర్య చేసుకుంటూ ఇలా సువార్త చేస్తూ వెళ్తూ ఉన్నాను. అలా తిరిగి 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 తిరుగుతూ అడవులే కాదు, పట్టణాల నగరాలే కాదని తిరుగుతూ ఈ 2022 సంవత్సరం ఈ మార్చి నెల, ఇలా తారీఖు ఎంత? 30వ తారీఖు, మార్చి 30వ తారీఖు బక్కులూరు అనే గ్రామానికి నన్ను ప్రభు తీసుకొచ్చి, నేను పుట్టిన కాడి నుంచి, సేవకొచ్చిన కాడి నుంచి ఇప్పటి వరకు, ఇప్పుడు నా వయసు 60 సంవత్సరాలు, మీరు నమ్మండి నమ్మకపోండి, ఇప్పటి వరకు నా ప్రభు నాతో ఉన్న సేవకులు కానీ మహాను గనులు ఎంతోమంది చనిపోయారు. ఎన్నో రోగాలు, ఎన్నో కరోనాలు, ఎన్నో భయంకర జబ్బులతో చచ్చిపోయారు. నన్ను ఇంకా దేవుడు బ్రతికించి సజీవుడిగా ఉంచి మీ ముందు నిలబెట్టి యేసయ్య వాడుకుంటున్నాడు. యేసయ్యకే మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. మీ సప్పట్లని యేసయ్య పాదాలకు చేరిపోనుగాక. సరే, కాబట్టి మరి నేను పుట్టింది అడవి ప్రాంతాల్లో, ఘోరమైన అడవులు పుట్టాను. అడవిలో సేవ అంటే నాకు నిజంగా ఇష్టం, చాలా ఇష్టం, ప్రాణం నాకు. కానీ అడవిలో సేవ చేసుకునే టైం నాకు దొరకట్లేదు. ఎక్కడెక్కడో పట్టణాల్లో పుట్టారు, ఎక్కడ పుట్టారో తెలియదు. కానీ ఈ దైవజనులు మీ అందరికీ నిజంగా నా వందనాలు తెలుసుకుంటున్నాను. ఎంత కష్టపడి ఈ ప్రాంతాల్లో మీరు సేవ చేస్తున్నారు నాకు అర్థమైంది. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 7వ వచనాన్ని ఒక్కసారి చదవండి. నన్ను వాటర్ ఇక్కడ వాటర్ బాటిల్ పెట్టాను నన్ను తీ చదవక తీ తీ చాలా అక్క, చాలు చాలు చాలు. Thank you, thank you. బాగా చదివా. ఫస్ట్ మాట నాతో చెప్పండి అందరూ, యెహోవాను నమ్ముకున్నవారు ధన్యులు. అత్తను నమ్ముకొని కొందరు పాడయ్యారు, కోడలు నమ్మి కొందరు పాడయ్యారు, భర్తను నమ్మి కొందరు పాడయ్యారు.
కొంతమంది భార్య నమ్ముకుని పాడయ్యారు, భర్త నమ్ముకుని పాడైపోయారు. కొంతమంది అయితే ప్రియుడు ప్రియురాలు నమ్ముకుని ఆలు పాడైపోయారు. ధనము నమ్ముకున్నోడు పాడయ్యాడు, కులం నమ్ముకున్నోడు కూళ్ళోకి తెచ్చాడు, మతం నమ్ముకున్న మతలేక పారిపోయాడు. కానీ భగవంతుడైన నిజంగా మనస్సాక్షిగా గుండెల మీద చేసుకొని మనస్సాక్షిగా నిజమైన భగవంతుడైన యేసు క్రీస్తు ప్రభు నమ్మి నేను పాడయ్యానని చెప్పగలిగిన వాడు ఈ ప్రపంచంలో ఒక్కడు లేడు. కొట్టాలి గట్టిగా చప్పట్లు, మామూలు కాదు. ఆగండి, యేసు ప్రభు నమ్ముకొని బాగుపడ్డామా చెడిపోయామా? చెప్పండి అమ్మా గట్టిగా. నేను ఎలా బాగుపడ్డానో చెప్తాను. తెలంగాణలో ఖమ్మం జిల్లా భద్రాచలం పట్టణానికి 79 కిలోమీటర్ల దూరంలో కుంట అనే చిన్న ఊరు. ఇది నా జన్మస్థలం. ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ 4 రాష్ట్రాల అడవి ప్రజలు, 18 రకాల అడవి ప్రజలు ఉంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆచారాలు ఉంటాయి. కానీ వీళ్ళందరూ కలిసి ఒక సంవత్సరానికి అందరూ ఏకమై ఒక చిత్రాలు చేస్తారు. ఆ అడవిలో ఒక చెట్టు, ఆ చెట్టుని దేవుడిగా కొలుస్తారు. ఎలాగంటే వాళ్ళ తెలియక ఎవరో చెప్పారని అలా చేయమని, అలా చేస్తే అడవి దేవుడు కాపాడతాడని ఎవరో చెప్తే విన్నారు వాళ్ళు. ఫస్ట్ పుట్టిన ఆడపిల్లని మగపిల్లల్ని అడవి దేవుడికి బలిస్తే అడవి దేవుడు అడవి ప్రజల్ని చల్లగా చూస్తాడని ఒక మూర్ఖపు నమ్మకంతో వాళ్ళు ప్రారంభించారు. పెద్దలు కూడా ప్రారంభించారు. ఫస్ట్ పుట్టిన ఆడపిల్లని మగపిల్లని కన్న తల్లిదండ్రులు 7 సంవత్సరాలు పెంచి ఆ పిల్లల్ని తీసుకొచ్చి ఆ అడవిలో ఉన్న అడవి దేవుడి దగ్గర తీసుకొస్తారు. అక్కడున్న కొందరు మాంత్రికులు ఆ పసిపిల్లని తీసుకొచ్చి అడవి దేవుడి దగ్గర ఉన్న ఇలాంటి చెక్క మీద బొక్కబోరలాగా పడుకోబెట్టి ఒక భయంకర మాంత్రికుడు ఆ పసిపిల్ల బిడ్డలెక్క నడు మీద కాలేసి గట్టిగా తొక్కుతూ ఉంటాడు, అటు కదలలేకుండా. ఆ పిల్లలు ఏడుస్తారు, జలపనం వాతింగురయ్య, కనిపించకండి కనిపించకండి వాతింగురయ్య, మమ్మల్ని సంపొద్దన్నా సరే విడిచిపెట్టరు, అట్ట చేస్తారు. ఇంకొక మాంత్రికుడు వస్తాడు, తాడు తీసుకొచ్చి ఆ పసిపిల్లలకు 2 పాదాలను గట్టిగా కట్టేసి ఆ తాడు తీసుకెళ్ళి చెట్టు కొమ్మకేసి రెడీగా ఉంటాడు. ఇంకొక మాంత్రికుడు కత్తి తీసుకొస్తాడు. చిన్నారి పిల్లలు, చిన్ని పిల్లలక మెడ మీద పెట్టి బలంగా నరగ్గానే ఒక్క క్షణంలో మెడ కట్టయిపోయి ఆ తలక వెళ్ళి అడవి దేవుడి దగ్గర పడింది. అలా భిక్షేస్తారన్నమాట.
వెంటనే నడు మీద కాలు తీసేస్తారు, తాడుని బలంగా లాగుతారు. చిన్నారి పిల్లల పాదాలు కట్టబడిన తాడు పైగిలేస్తుంది. తాడుతో పాటుగా పిల్లల చిన్నారి పాదాలు కూడా పైగిలేస్తాయి. అలా లెగిసినప్పుడు తలకాయ లేని ముండం కొట్టుకుంటూ ఉండదు. మనం పక్షుల్ని జంతువుల్ని మెడల కోసి వదిలేస్తే ఎలా కొట్టుకుంటారు, అలా కొట్టుకుంటూ ఉంటారు. ఆ దృశ్యం చాలా భయంకరంగా ఉండదు. ఆ దృశ్యం చూసినటువంటి అక్కడ ఆ పిల్లల కన్న తల్లిదండ్రులు డ్యాన్స్ చేస్తారు, ఆనందిస్తారు. అబ్బా, మా అడుగు దేవుడు ఎంత గొప్పోడు, మా అడుగు దేవుడు చాలా గొప్పవాడు, పసిబిడ్డల్ని మా బిడ్డల్ని బలి తీసుకున్నాడు, మాకు మేలు చేశాడని సంతోషంగా డ్యాన్స్ చేస్తూ ఆనందిస్తారు. ఆనందిస్తూనే అప్పటికే పిల్లల శరీరం పైకి వెళ్ళిపోతాయి. నరకబడిన మెడ నుంచి కారుతున్న రక్తాన్ని కన్న తల్లిదండ్రులే తమ కన్న బిడ్డల రక్తాన్ని దోసులతో పట్టుకొని ఆనందంగా మోకంగా రాసుకుంటారు. కొందరైతే కన్న బిడ్డల రక్తాన్ని త్రాగేసి కుర్రో కుర్రు వెళ్ళిపోతుంటారు. అట్టి జాతుల నుంచి యేసయ్య మమ్మల్ని రక్షించాడు. దేవునికి స్తోత్రం. ఆ ప్రాంతంలో మా అమ్మ నాన్నకు 6 సంతానం, నాకు 2 అన్నలు 2 అక్కలు, నేను లాస్ట్ వాడిని. మా అమ్మ నాన్నకు 6 సంతానం, నాకు 3 అన్నలు, సారీ ఇంద్రజ తప్పు, 3 అన్నలు 2 అక్కలు, నేను లాస్ట్. నేను పుట్టక ముందు మా అమ్మ నాన్నకి పుట్టిన ఫస్ట్ కొడుకు మా పెద్దన్నయ్యని అట్టాగే అడుగు దేవుడికి బలి చేశారంట. చూసారా, మా పెద్దన్నయ్య ముందు పుట్టినందుకు ఆయన్ని బలి చేశారు. ఇంకా నయ్యం, నేను ముందు పుట్ల నన్ను చూడలేరు. దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఎంత ఆశ్చర్యకరుడు. ఫస్ట్ కొడుకుగా నేను పుట్టుంటే జీవం లేని దుష్ట శక్తికి బలైపోయేవాడిని. చివరి కొడుకుగా పుట్టాను కాబట్టి క్రీస్తుకు సాక్షిగా, యేసుకు సాక్షిగా, సజీవ సాక్షిగా ఈరోజు మీ ముందు నిలబడే భాగ్యం దేవుడు ఇచ్చాడు. దేవుని స్తోత్రం. అమ్మా, యేసయ్య ఎంత గొప్ప దేవుడు. ఇక నాకు ఇద్దరు అన్నలు ఇద్దరు అక్కలు, నేను లాస్ట్ వాడిని. మా అమ్మ కడుపులో ఉన్నాను. మా అమ్మ అడుగు మనిషి, అడుగులో జీవిస్తుంది. ఆడ కూతుళ్ళకు చెప్పుకోలేని ఒక చిన్న జబ్బుతో మా అమ్మ బాధపడుతున్న టైం అది. ఆ రోజుల్లో ఇలాంటి పరిశుద్ధులైన అయ్యగారులందరూ 20 మంది పాస్టర్లు పాస్టమ్మలు మా అడవులోకి ప్రవేశించి దేవుడు అన్నబడిన ఎవడు కూడా చిన్నపిల్లల్ని బలి తీసుకోడు. అలా తీసుకుంటే వాడు దేవుడు కాదు. కాబట్టి మీరు మీ పిల్లల్ని బలి వద్దు. మీరు అడుగు మనుషులు కాదు, మీరు మనుషులే, చదువుకోండి, మీకు కావాల్సిన ఏర్పాట్లు చేస్తామని వాళ్ళు చెప్తుంటే అది అర్థం కాని కొంతమంది ఎవరో చెప్పిన మాటలని వీళ్ళు చెప్పారు, మంచి సువార్త చెప్పారు, యేసయ్య నమ్ముకోండి బాగుపడతారని. వాళ్ళకి అర్థం కాక వచ్చిన పాస్టర్ని పాస్టమ్మల్ని బాగా కొట్టేశారు. ఒక రోజున ఒక పాస్టర్ గారిని పాస్టమ్మ గారిని పట్టుకొని నా కన్న తల్లి ముందు నలుగురు పట్టుకొని బాగా కొట్టేసేసి కత్తులు తీసుకొచ్చి ఆ పాస్టర్ గారు పాస్టమ్మ గారి యొక్క మెడలు కోసారంట. వారు ఎవరో కాదు, నా కన్న తల్లి సొంత అన్నలో తమ్ముళ్ళు. మా అమ్మ వాళ్ళని అడుగుతుంది, వాతిని జలాతుంగురు మసి మంకని దేపి కరించోతుంగురే వాతింగురు ఎందుకు వీళ్ళేం తప్పు చేశారని మీరు ఎలాగ ప్రవర్తించారని వాళ్ళు అడుగుతుంటే, మా అమ్మ అడుగుతుంటే వాళ్ళు ఏదో చెప్పి వెళ్ళిపోయారు. మన దేవుణ్ణి కాకుండా పరాయి దేవుణ్ణి చేయమంటున్నారని చెప్పి వెళ్ళిపోయారు. నా తల్లి పరాయి దేవుడు పరాయి మతం కాకుండా మానవత్వంతో ఆలోచించి పాపం ఎవరినో వీళ్ళెవరో పాపం గొంతులు కొయ్యబడి చచ్చిపోతున్నారు, ఏదైనా సాయం చేద్దామని మా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. కొనబుడుతున్న పాస్టమ్మ గారు నా తల్లి వైపు చూస్తూ, ప్రాణం పోయే ముందు ఒక్క క్షణం ముందైనా ఈ అడుగు మనిషికి యేసే గురించి చెప్పాలని నా తల్లిని పిలుస్తున్నారు. మా భాష కొద్ది నేర్చుకున్నారు. మస్కోట వర్ర వర్ర వర్రటి జాంచి దగ్గర అడుగుతున్నారు. మా అమ్మ దగ్గరికి వచ్చింది. వాళ్ళు గట్టిగా అరుస్తున్నారు, ఏసే దేవుడు, యేసు నమ్ముకొని నువ్వు బాగుపడతావని వాళ్ళు చెప్తున్నారు. నా తల్లి పిచ్చోళ్ళలాగా ఉన్నారు. ఇప్పుడేగా మీ దేవుడు గొప్పనందుకేగా మిమ్మల్ని కొట్టేశారు, మీ గొంతులు కోసేశారు, మీరు చచ్చిపోతే కూడా మీ దేవుడు గొప్ప అంటే నిజంగా నాకు ఆశ్చర్యంగా ఉంది. నిజంగా మీ దేవుడు.